పోస్ట్ పెట్టాను నేను. katamarayudu డబ్బింగ్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి మేము సెల్ఫీస్ తీసుకొని, నేను ఆలీ గారు, తర్వాత కమల్ కామరాజు, మేము జస్ట్ జనరల్గా ఒక సెల్ఫీ తీసుకొని పోస్ట్ పెట్టాను. ఇది పోస్ట్ పెట్టే వల్ల ఏంటి, నేను ఎందుకు పెడుతున్నానంటే ఈ మూవీ ఎక్కడ వరకు వస్తుంది, మీన్స్ ఏ స్టేజ్లో ఉంది అని ఒకటి వచ్చేసి నేను ఫ్యాన్స్ తోటి షేర్ చేసుకోవటం, ఇంకోటి వచ్చేసి రెగ్యులర్ యాక్టివిటీస్ మేము చేసేది వచ్చేసి పబ్లిక్ కూడా రీచ్ అయ్యేలాగా అలా యాక్టివ్గా ఎప్పుడు పెట్టుకొని ఉంటాను. సో అలా పెట్టిన పోస్ట్ ఇది కూడా నార్మల్ పోస్టు. ఒక అతను వచ్చేసి సంబంధం లేకుండా చాలా అబ్యూజింగ్ లాంగ్వేజ్లో తను మెసేజ్ పెట్టాడు అనమాట, మెసేజ్ కమెంట్ పెట్టాడు. సో దానికి నేను వచ్చేసి రీపోస్ట్ చేశాను. నేను ఇలా వచ్చేసి ఎందుకు అసలు ఎందుకు నన్ను అబ్యూస్ చేస్తున్నావు అనేది. సో అతని దగ్గర నుంచి నాకేమీ మెసేజ్ ఇంకా తిరిగి రాలేదు. బట్ ఆ మెసేజెస్లో మిగతా వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళని కూడా తిట్టుకుంటూ తను వచ్చేసి ఇంకా అగ్రెసివ్గా అవుతూ ఉంటాడు. అది ఇప్పుడు పోస్ట్లో ఏమైపోతుంటే ఎఫ్బీలో కానీ ట్విట్టర్లో కానీ ఎక్కడో వెనక ఎక్కడో ఉన్నారు వాళ్ళకి అసలు ఒకరు ఇంకోళ్ళు తిట్టడం కానీ, వీళ్ళు వీళ్ళు తిట్టడం కానీ, ఒక ఫ్యాన్స్ వార్ కానీ ఇలా తెలియకుండా ఒక స్టార్ట్ అయిపోయి ఒక ఎడ్జ్ దాటేస్తున్నారు. అంటే ఎలా అంటే నువ్వు నేను పోయి వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని మొత్తం లాగేసుకుంటున్నారు అనమాట. అంత వర్స్ట్ తయారవుతుంది అసలు సోషల్ మీడియా. బేసిక్ వచ్చేసి ఒకరొకరు వాళ్ళ మొహాలు వాళ్ళు కూడా చూసుకొని ఉంటారు వాళ్ళు. జస్ట్ ఈ వర్డ్స్ వల్లే వాళ్ళంతా అగ్రెసివ్గా వెళ్ళిపోతున్నారు. ప్లస్ మీరు చూసారంటే దీంట్లో అందరూ పిల్లలే, మళ్ళీ స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు. వాళ్ళు ఎక్కడ వాళ్ళ కెరియర్ని వచ్చేసి ఒక ప్లాట్ఫామ్, వాళ్ళ ఒక ఆ ఏజ్లో వచ్చేసి వాళ్ళ కెరియర్స్ని ఒక ప్లాట్ఫామ్గా, ఏ ప్లాట్ఫామ్ అండ్ వాళ్ళ గ్రోత్ ఎలా ఉండాలని ఆ ప్లేస్లో కాన్సన్ట్రేట్ చేసే ప్లేస్లో వీళ్ళు వచ్చేసి ఇంత అగ్రెసివ్గా ఒక అబ్యూజివ్ లాంగ్వేజే వచ్చేసి ఒక కలోకియల్ లాంగ్వేజ్గా తీసేసుకొని దాని తర్వాత పెద్ద చిన్న మర్యాద లేకుండా ఎలా పడితే అలా వచ్చేసి బిహేవ్ చేయడం ఈ సోషల్ మీడియాలో. అది వర్చువల్ వరల్డ్, అది ఒక virtual world emotions చాలా ఉన్నాయి అక్కడ. దాన్నే వచ్చి మనం బయట రోడ్ల మీద వదిలామంటే అది ఎలా ఉందంటే మనం వచ్చి రోడ్లు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఇల్లు నచ్చకపోతే ఉమ్ము ఇటో దాని మీద, లేకపోతే ఇంకా నచ్చకపోతే డోర్ తెరిచేసి ఒరేన్ తిట్టేసి రావటం ఇలా అనమాట. అంత పర్సనల్ అయిపోతుంది అసలు అది. సో దీనికి ఒక లిమిట్ కావాలంటే ఎవరో ఒకరు వచ్చి ఫస్ట్ ఇప్పుడు మాకేమవుతుందంటే మాలో కూడా తప్పు ఉంది. ఎందుకంటే మేము బయట నేను ఇలా వచ్చేసి రియాక్ట్ అవ్వట్లేదు మేము, ఎందుకంటే చాలా వరకు ఇగ్నోర్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు రియాక్ట్ అయ్యారు స్టార్ట్ చేశారంటే నిజంగా వచ్చేసి అలాంటి అబ్యూసివ్ వర్డ్స్ అసలు పెట్టడానికి చాలా భయపడతారు. అందుకనే నేను వచ్చేసి దీనికి ముందు కూడా ఇలాంటివి ఎప్పుడు నేను వీటి మీద ఎక్కువ యాక్షన్ తీసుకుంటాను. మేబీ నేను బయట ఎప్పుడు ప్రెస్కి రాలేదు, ఇలాంటివి చాలా జరిగాయి. నా ప్రొఫైల్లో చూసారంటే చాలా ఉంటాయి ఇలాంటి కేసెస్. సో అవి నాకు 2 years ఇనిషియల్గా కష్టమైన అక్కడ తర్వాత చాలా ఫిల్టర్ అయింది ఇలాంటి అబ్యూజింగ్ వర్డ్స్ కానీ ఇలాంటి కానీ ఎవరు అంత ధైర్యం చేసి పెట్టరు. సో ఇప్పుడు నిన్న జరిగిన విషయం కొంచెం ఇంకా బెటర్గా వచ్చేసి అందరికీ అర్థం అవ్వాలి, ఇలా ఇదేలాగా అందరూ ప్రతి ఒక్కరు వచ్చేసి యాక్షన్ తీసుకోవాలనేసి నేను ఈ స్టెప్ తీసుకున్నాను. చాలామంది చెప్తారు ఇలా వచ్చేసి వదిలేయచ్చు కదా, ఇగ్నోర్ చేసేయచ్చు కదా.
సోషల్ మీడియా వచ్చాక ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది రాసేయడానికి ఏమాత్రం వెనకాడట్లేదని చెప్పాలి. అందులోనూ సెలబ్రిటీలు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా, పిక్ పెట్టినా, ట్వీట్ చేసినా సరే ఇలా ఏం చేసినా జనాలు దాన్నే టార్గెట్ చేస్తున్నారు. అంతేకాదు అన్నెసెసరీగా అబ్యూజింగ్గా మాట్లాడుతున్నారు.
అయితే ఇక సెలబ్రిటీలు ఫ్యాన్స్కి దగ్గరవుదామన్న ఆకాస్త ప్రయత్నం కూడా బెడిసి కొడుతోంది. రీసెంట్గా టాలీవుడ్ యాక్టర్ siva balaji ప్రస్తుతం కాటమరాయుడులో pawan kalyan తమ్ముడి క్యారెక్టర్ చేస్తున్నారు. అయితే మార్చి 6న katamarayudu షూటింగ్ కంప్లీట్ అయిన సందర్భంగా siva balaji ఆలీతో కలిసి ఇంకా కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి దిగిన ఫోటో ఒకటి ట్విట్టర్లో పెట్టాడు. అంతేకాదు సినిమా రిలీజ్ 24th అని, అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం అందరూ ఫ్యాన్స్ లాగే తాను వెయిట్ చేస్తున్నానని ఫోటోతో సహా ట్వీట్ చేశాడు. అయితే siva balaji ఇలా సోషల్ మీడియాలో పోస్ట్ చేయగానే ఒక ఓవర్ ఎగ్జైటెడ్ ఫ్యాన్ అబ్యూజింగ్గా మాట్లాడడం, యాంటీ కామెంట్స్ పెట్టడం మొదలెట్టాడు. దీనికి బాగా హర్ట్ అయిన siva balaji మొదట అతన్ని ఇలా ఎందుకు చేశారంటూ సున్నితంగా హెచ్చరించాడు. అంతేకాదు సోషల్ మీడియాని ఇలా తప్పుగా అనాగరికంగా ఉపయోగించడం కరెక్ట్ కాదని కూడా మందలించాడు. కానీ అవతలి వ్యక్తి ఎంతసేపైనా శివబాలాజీని కించపరుస్తూ తన భాషని మార్చుకోకపోవడంతో ఇక siva balaji గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇంటర్నెట్ వేదికగా జరిగే ఇలాంటి వాటిని అడ్డుకునే ప్రయత్నమేది అని కూడా అన్నాడు siva balaji. అయితే ఈ విషయంలో శివబాలాజీకి అతని తిట్టిన వ్యక్తికి మధ్య కొంత సంభాషణ జరిగినట్లుగా పోలీసులు చెబుతున్నారు. చాట్ రికార్డ్స్ ఆధారంగా లొకేషన్ ట్రేస్ చేస్తామంటున్నారు పోలీసులు. ఇక siva balaji ఇచ్చిన ఫిర్యాదును స్వీకరించిన పోలీసులు సైబర్ క్రైమ్లో కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పోలీసులు నిందితుడిని పట్టుకునే పనిలో ఉన్నారు. కాబట్టి ఎవరికైనా సోషల్ మీడియాలో ఇక ముందు ఇలాంటి చెత్త కామెంట్స్ పెడితే సైబర్ క్రైమ్లో నిందితులు కావాల్సిందే. కాబట్టి కాస్త ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని కామెంట్ చేయండి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.